Good afternoon, all of you. Welcome to AnjanTV1News. క్యాల్పీజన్ ఆల్ట్రా లూబ్రికెంట్స్ and పెట్రోలియం ప్రొడక్ట్ distributor షాప్ను open చేసిన మీడియా ప్రతినిధులు గుడిబండ మండలం మైనార్టీ నాయకులు డిస్ట్రిబ్యూటర్ ఏ షబ్బీర్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణంలో ఆదిరెడ్డిపాళెంలో మీడియా ప్రతినిధులు గుడిబండ మండలం మైనార్టీ నాయకులు డిస్ట్రిబ్యూటర్ ఏ షబ్బీర్ ఆధ్వర్యంలో క్యాల్పీజన్ ఆల్ట్రా లూబ్రికెంట్స్ అండ్ పెట్రోలియం ప్రొడక్ట్ డిస్ట్రిబ్యూటర్ షాప్ను ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో వాహన వినియోగదారులకు ఇది ఎంతో ప్రయోజనకరమని మడకశిర branch HDFC bank manager P Subrahmanyam, assistant manager G తిమ్మప్పలు పేర్కొన్నారు. ఈ మేరకు వారు రిబ్బన్ కట్ చేసి డిస్ట్రిబ్యూటర్ షాప్ను ప్రారంభించి ప్రత్యేక పూజలు కూడా జరిపించారు. అలాగే ముస్లిం మత గురువు అల్లాకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మారుమూల ప్రాంతమైన మడకశిరలో ద్విచక్ర వాహనాలకు, ఆటోలు మరియు జేసీబీలు తదితర వాహనాలకు నాణ్యమైన లూబ్రికెంట్స్ సరసమైన ధరలకు అందుతుందని, దీనిని వాహన వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటర్ ఏ షబ్బీర్, డిఎస్ వీర్కేతప్ప, KM Raj Kumar, are Ranganath, CK Nagendrappa, Hanumanthe Goud, Shaukat Ali, Fayazulla, Thippeswamy, Chittaiah, Sikandar Basha, Venu, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
ನಾನು ಬರ್ತೀನಿ. ದೊಡ್ಡ ಪಾತ್ರ ಇರ್ತೀನಿ ಸರ್. ಸರ್ ತಿಪ್ಪೇಸ್ವಾಮಿ.
ಬೇಡ.
ಬಾ, ಬಾ. ನಮ್ಮ ಜೊತೆ ಬಾ. ಸರ್, ఒక నిమిషం సార్. సార్, వన్ మినిట్ సార్. వేణునా, గ్రూప్ ఫోటో అంటారా?
బా వేణు.
రండి సార్, రండి సార్.